రామలింగం గారు, కళాకారుల బృందం ఒక 5 నిమిషాలు ఆపాలి. స్టేజ్ మీదకి ఇన్వైట్స్ పిలుస్తా ఉన్నారు. ఒక 5 నిమిషాలు కోఆపరేట్ చేయాలి కళాకారులు.
శేఖరణ, శేఖరణ, వాటర్ తెప్పివని చెప్పు మాకు.
ఒక 5 మినిట్స్. పైకి పిలిచిన తర్వాత నువ్వు పాట పాడు.
అంజనా, వాటర్ తెప్పివని చెప్పు. చెప్పు, నువ్వు చెప్పు కొద్దిగా కదా.
ఒక్క నిమిషం వలసిందిగా కోరుతున్నాము. తరువాత బోళ్ళ కరుణాకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మధ్యల సంతోష్, మన ప్రధాన కార్యదర్శి మధ్యల సంతోష్ గారిని, వెంకట నర్సయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మూకెట్టి నాగేశ్వర్, రాష్ట్ర కార్యదర్శులు. చలపతి ఎక్కడ? వాళ్ళు రావాలి కదంతా.
పైకే ఉందన్న, అది పైనే ఉందన్న ఇది.
బాబు కానిస్టేబుల్స్, నువ్వు టోపీ పెట్టు, నీ పని చేయి. అక్కడ ఎస్ఐ గారు ఇబ్బంది పడుతున్నాడు, నువ్వేమో తమాషా చూస్తున్నావు.
Hello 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 పైకే ఉన్నా.
కొంచెం రానియకండి, రానియకండి తమ్ముడు, ఎవరు రానియకండి.
Hello hello హలో
ఈనాటి ముదిరాజ్ బంధువులారా, ఈనాటి ఆత్మగౌరవ సభకు విచ్చేసినటువంటి నా బంధుమిత్రులందరికీ, ముదిరాజు బంధువుల వారికి పేరు పేరున ఎంతో దూరం శంకర్ ముదిరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
hello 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 hello. ఒకసారి అందరం కూడా హలో హలో ఈ వేదికలో ఉన్నటువంటి ముదిరాజ్ బిడ్డలందరికీ యాదన్న యాదన్న దయచేసి వేదిక మీద రావాలి. అరుణోదయ ఒకసారి అందరం కూడా జై ముదిరాజ్, జై ముదిరాజ్. వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక ముంగట కూర్చున్నోళ్ళు, చేతులు ఉన్నోళ్ళు గట్టిగా ఒకసారి చేతులు ఎత్తి జై ముదిరాజ్ అనాలి.
మన ముదిరాజ్.
గీడేళ్ళ మన సభ చూసి అదే పేరుగా యుద్ధం మొదలైంది. ఇక మా నాగు.